లద్దాఖ్ రక్షణ కవచం Chewang Rinchen గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మా లద్దాఖ్పై పాకిస్తానీలు దాడి చేసేందుకు వస్తున్నారు, మా భూమిని కాపాడుకుంటాం, అవకాశం ఇవ్వండి అన్నాడో కుర్రాడు. అతని కళ్ళల్లో ఒక పట్టుదల కనిపించింది. అతడే రెండుసార్లు మహావీర చక్ర గెలుచుకున్న ఏకైక సైనికుడు Chewang Rinchen.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.
1947లో పాకిస్తాన్ మన జమ్మూ కాశ్మీర్ను కబళించేందుకు ప్రయత్నించినప్పుడు లద్దాఖ్ను కాపాడేందుకు వచ్చిన మేజర్ పృథుచంద్ను Chewang Rinchen కలిశాడు. రించన్ నుబ్రా నదుల కలిసే చోట ఉన్న సుముర్ గ్రామానికి చెందినవాడు. కానీ 13 ఏళ్ల వయసులోనే లేహ్కి చదువుకునేందుకు వచ్చి ఆ తరువాత సరిగ్గా 4 ఏళ్లకి దేశ విభజన జరిగింది. కాశ్మీర్ను కబళించేందుకు పాకిస్తాన్ కుట్ర పన్నింది. ఆ సమయంలో రించన్ భారత సైన్యంలో చేరాడు. రించన్ మిత్రులు మరో 28 మంది కూడా సైన్యంలో చేరారు. కొద్ది రోజుల శిక్షణతో రించన్ ఆయన మిత్రులు యుద్ధానికి సిద్ధమయ్యారు. వీరంతా నుబ్రా లోయలో మోహరించారు. నుబ్రా లోయ లేహ్కి 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి లద్దాఖ్ ప్రాంతపు కేంద్రానికి చేరాలంటే ప్రపంచంలోనే ఎత్తైన వాహన యోగ్య రోడ్డు కార్ డోంగ్లా దాటాలి. కార్ డోంగ్లా 5600 మీటర్ల ఎత్తున ఉంటుంది. కార్ డోంగ్లా నుంచే తోయిస్ ఎయిర్ ఫీల్డ్కి వెళ్లాల్సి ఉంటుంది. అటు చైనాతో ఇటు పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి ఇది బేస్ వంటిది. నిజానికి తోయిస్ గ్రామం పేరు కాదు, Tranquil halt of Indian soldiers and route అన్న పదంలోని మొదటి అక్షరాలను కలిపి తోయిస్ అన్న పేరు పెట్టారు. వీటన్నిటినీ కాపాడే బాధ్యత రించన్పై పడింది. వీరు లేహ్ను, నుబ్రా లోయను పాకిస్తానీల నుంచి కాపాడుకున్నారు. ఈ పోరాటంలో అసమాన శౌర్య సాహసాలు ప్రదర్శించారు. Chewang Rinchen చూపించిన నేతృత్వానికి, ప్రాణాలు తెగించి చేసిన పోరాటానికి భారత ప్రభుత్వం అతనికి మహావీర చక్ర ప్రదానం చేసింది. ఈ పోరాటం తర్వాత నుబ్రా రక్షకుడు అంటూ రించెన్ను స్థానిక లద్దాఖీలు పిలవనారంభించారు. ఆయన సాహస కృత్యాలకు కథలు కథలుగా చెప్పుకున్నారు. ఆయన కథ అక్కడితో ఆగలేదు. చైనా 1962లో భారత్పై యుద్ధానికి దిగి లద్దాఖ్లో అంతర్భాగమైన అక్షయ్ చీన్ను ఆక్రమించింది. లద్దాఖ్ ఈశాన్య దిశను ఉన్న దౌలత్ బేగ్ ఓల్టీ స్థావరాన్ని సర్వశక్తులు వడ్డీ కాపాడాడు రించన్. ఈ పోరాటంలో ఆయన చూపిన సాహసానికి సేవా పతకం లభించింది. ఆ తరువాత 1971 యుద్ధంలో మరోసారి రించన్ తన పోరాట పటిమను ప్రదర్శించాడు. అప్పటికి అతని వయసు 40 ఏళ్లు, నడి వయసులోకి వచ్చాడు. కానీ తన సొంత భూమి జమ్మూ కాశ్మీర్లో లద్దాఖ్ ప్రాంతాన్ని కాపాడుకునే విషయంలో మాత్రం తోటాలకు ఛాతీ ఎదురొడ్డేందుకు సిద్ధమయ్యాడు. 1969లో ఆయనను 14 జమ్మూ కాశ్మీర్ రైఫిల్స్లో చేర్చి నుబ్రాలోనే నియమించారు. రించన్ 550 మంది స్థానిక లద్దాఖీ యువకులతో నుబ్రా గార్డ్స్ అన్న దళాన్ని ఏర్పాటు చేశారు.
వారికి సైన్య శిక్షణను 15 రోజుల పాటు ఇచ్చారు. మొత్తం లేహ్ నుబ్రా లోయను కాపాడటానికి తమకు అదనపు బలగాలు అక్కర్లేదని ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పారు రించెన్. నుబ్రా ష్యోక్ లోయలను కాపాడుకోవడమే కాక పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని టర్టుక్ ప్రాంతంలో 800 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని కూడా గెలుచుకున్నాడు. 1948 పాకిస్తాన్ నుంచి మన సాధించుకున్న ఏకైక భూభాగం ఇదే. టర్టుక్ను గెలుచుకున్నందుకు రించెన్కు రెండోసారి మహావీర చక్ర పథకం లభించింది. ఇలా మహావీర చక్ర 2 సార్లు గెలుచుకున్న ఏకైక సైనికుడు Chewang Rinchen. భారత సైన్యం ఆయనకు కల్నల్గా పదోన్నతి లభించింది. లేహ్లోని ఒక వీధికి ఆయన పేరు పెట్టారు. 1997లో కార్గిల్ యుద్ధానికి ఒక ఏడాది ముందు ఆయన చనిపోయారు. జై జవాన్.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.